కర్పూర హారతి హనుమ కాగడ హారతి, అంజని పుత్ర నీకు దివ్య జ్యోతుల హారతి. సింధూర చందనాలు సమర్పణలు చేసినాము, ఆకుల దండలు వేసి అలంకరణ చేసినాము. కర్పూర హారతి హనుమ కాగడ హారతి, అంజని పుత్ర నీకు దివ్య జ్యోతుల హారతి. భజనలెన్నో చేసినాము భక్తితో నిను వేడినాము, శరణన్న వారిని కరుణతో కాపాడేవు. కర్పూర హారతి హనుమ కాగడ హారతి, అంజని పుత్ర నీకు దివ్య జ్యోతుల హారతి. నీ రూపము చూడగానే గాలి ధూళి సోకదు, నీ నామము తలవగానే చెంత నుండి కాచేవు. కర్పూర హారతి హనుమ కాగడ హారతి, అంజని పుత్ర నీకు దివ్య జ్యోతుల హారతి. నీ పాదము తాకిన వ్యాధి బాధలుండవట, నీ సన్నిధిలో ఉంటే పాపాలు తొలగునట. కర్పూర హారతి హనుమ కాగడ హారతి, అంజని పుత్ర నీకు దివ్య జ్యోతుల హారతి.